Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరెవరి నేను? నేను మీ బిగ్ బాస్ వారసుడు. నాగార్జున వేసాడంటే సూటు, దద్దరిల్లాల్సిందే స్టేటు. మొదలయ్యింది Bigg boss 8. మరి తప్పకుండా చూడండి ప్రతిరోజు నైటు. బిగ్ బాస్ ఇంట్లో కొత్త జంటలు, చూసిన వారందరికీ కనుల పంటలు. మొదటి రోజే అయ్యాయి సెలబ్రిటీస్ ఎంట్రీలు. ఆ ఎంట్రీలతోనే మొదలయ్యాయి ఆ ఇంట్లో ఆటలు. మరి ఆ ఇంట్లో చూడాల్సిందే మొదటి కంటెస్టెంట్ యాస్మి అందాలు. రెండో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. ఏవీలో కనిపించాయి మూడో కంటెస్టెంట్ అభినవీన్ కష్టాలు. వినాల్సిందే నాలుగో కంటెస్టెంట్ గడసరి పిల్ల ప్రేరణ సొగసరి మాటలు. అవదల్లేని ఐదో కంటెస్టెంట్ ఆదిత్య ఆనందాలు. అప్పుడే విరబూసిన పువ్వుల ఆరో కంటెస్టెంట్ సోనియా ఆగని చిరునవ్వులు. ప్రేమ పాటలతో మురిపించిన ఏడో కంటెస్టెంట్ బేబక్క నాగార్జునకి రాసిన ప్రేమ లేఖలు. షేక్ చేసిన ఎనిమిదో కంటెస్టెంట్ శేఖర్ బాషా సినిమా డైలాగులు. కుర్రాళ్లను కిక్కెక్కించేలా తొమ్మిదవ కంటెస్టెంట్ కిర్రాక్ సీత అందచందాలు. ఆనిముత్యాల్లాంటి మాటలతో 10వ కంటెస్టెంట్ మణికంఠ అమాయక చూపులు. 11వ కంటెస్టెంట్ పృథ్వీ గీసిన విష్ణుప్రియ రూపురేఖలు. బిగ్ బాస్ స్టేజ్ దద్దరిల్లేలా 12వ కంటెస్టెంట్ విష్ణుప్రియ వేసిన డ్యాన్సులు. 13వ కంటెస్టెంట్ నైనిక వేసిన కళ్ళు అబ్బురపరిచే స్టెప్పులు. చివరిలో వచ్చిన 14వ కంటెస్టెంట్ అఫ్రీద్ తన జీవితంలో సాధించిన విజయాలు. మరి బిగ్ బాస్ ఇంట్లో మొదటి రోజే మొదలయ్యాయి ట్విస్టులు. మన డైరెక్టరు అనిల్ రావిపూడి చేశాడు ఎలిమినేషన్ ప్రాంకులు. సో ఫ్రెండ్స్, Bigg boss 8 మీద ఫస్ట్ ఎపిసోడ్ మీద, ఫస్ట్ ఎపిసోడ్లో ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్ మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.